Hi friends, welcome back to my channel. వేసవిలో మనకు విరివిగా దొరికే పండ్లలో పనసపండు ఒకటి. ఇందులో విటమిన్ ఏ, సి, బి6లతో పాటు thiamine, riboflavin, niacin, calcium, potassium, magnesium, iron, sodium, zinc మరియు ఫైబర్ను సమృద్ధిగా కలిగి ఉంది. మరి ఇన్ని పోషక విలువలున్న పనసపండు మన ఆరోగ్యానికి ఏ విధంగా సహాయపడుతుందో తెలుసుకుందామా? పనస పండ్లలోని ఫైటోన్యూట్రియంట్స్, ఐసోఫ్లేవిన్స్ క్యాన్సర్ కారక కణాలకు వ్యతిరేకంగా పోరాడతాయి. పనసలో ఖనిజాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. వీటిలోని యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో ఏర్పడే ఫ్రీ రాడికల్స్ ప్రభావాన్ని తగ్గిస్తాయి. కణజాలాల నాశనాన్ని అడ్డుకుంటాయి. ఇందులో ఉండే విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది. రేచీకటి సమస్యను తగ్గిస్తుంది. అంతేకాకుండా చర్మం మరియు జుట్టు ఆరోగ్యంతో ఉండేలా సహాయపడుతుంది. రక్తహీనత సమస్యతో బాధపడే వారికి పనసపండు మంచి ఫలితాన్ని ఇస్తుంది. దీనిలో ఉండే పోషకాలు మరియు విటమిన్స్ రక్తహీనత సమస్యను తగ్గిస్తాయి. అంతేకాకుండా రక్తంలోని చక్కెర స్థాయిలను క్రమబద్ధీకరిస్తుంది. ఇందులో ఉండే సోడియం అధిక రక్తపోటు బారి నుండి కాపాడి గుండె నొప్పి మరియు గుండెపోటు సమస్యల తీవ్రతను తగ్గిస్తుంది. ఆస్తమా వంటి శ్వాసకోశ వ్యాధుల నుండి కాపాడుతుంది. పనసపండు షుగర్ వ్యాధి ఉన్నవారికి మంచి ఆహారం. దీనిని తినడం వలన శరీరానికి ఇన్సులిన్ అందించిన దానితో సమానం అవుతుంది. ఇది శరీరంలోని గ్లూకోజ్ లెవెల్స్ పెరిగేలా చేస్తుంది. పనసపండులోని కాల్షియం శరీరంలోని ఎముకలను బలోపేతం చేస్తుంది. ఇందులో ఉండే ఫైబర్ జీవక్రియలను సాఫీగా జరిగేలా చేస్తుంది. కడుపులో ఏర్పడే గ్యాస్ మరియు అల్సర్ వంటి జీర్ణ సంబంధిత వ్యాధులను నివారిస్తుంది. అలానే పనసపండు తిన్న తర్వాత మర్చిపోయి కూడా వీటిని మనం తినకూడదు. అవేంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. పనసపండు తిన్న తర్వాత పాలు తాగకూడదు. అంతేకాదు, పాలు తాగిన తర్వాత కూడా ఈ పండును తినకూడదు. అలా చేస్తే ఆరోగ్యానికి ప్రమాదకరంగా మారుతుంది. మీరు ఇలా చేస్తే రింగ్ వార్మ్, గజ్జి, దురద, తామర, సోరియాసిస్ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలానే తేనె. పనసపండు తిన్న తర్వాత తేనె తీసుకుంటే శరీరంలో రక్తంలో చక్కెర స్థాయి ఒక్కసారిగా పెరుగుతుంది. తర్వాత బొప్పాయి. పనసపండుతో చేసిన వంటలు కానీ పనసపండు కానీ తిన్న తర్వాత బొప్పాయిని ఎప్పుడూ తినకూడదు. అలానే చాలామందికి భోజనం చేసిన తర్వాత పాన్ తినడం అలవాటు. అయితే పనసపండు తిన్న తర్వాత మాత్రం మర్చిపోయి కూడా తమలపాకు కానీ కిళ్ళి కానీ తినకూడదు. పనసపండు తిన్న తర్వాత తమలపాకులు తింటే శరీరంలో అనేక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ వన్ వచ్చేసరికి బెండకాయ. పనసపండు, బెండకాయ రెండు కలిపి తీసుకోవడం ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. దీనివల్ల చర్మ సమస్యలు, శరీరంపై తెల్లని మచ్చలు వచ్చే అవకాశం ఉంటుంది. విన్నారు కదండి, పనసపండులో ఏ ఏ విటమిన్స్, మినరల్స్ ఉంటాయి, అలానే ఆ పనసపండు తీసుకోవడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి.
అలానే పనసపండు తిన్న తర్వాత మనం తినకూడని పదార్థాలు ఏంటి అనేది మీ అందరికీ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఓకే అండి, thank you for watching.